ఇది తెలంగాణ రాష్ట్రం, జిల్లా వనపర్తి, గోపాల్పేట్ ఆ యొక్క శ్రీ శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా జాతీయ స్థాయి రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. 14వ తారీఖున సీనియర్స్ విభాగం అండి. ఆ యొక్క మొదటి బహుమతిగా 70,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు, ఐదో బహుమతిగా 15,000 రూపాయలు, ఆరో బహుమతిగా 10,000 రూపాయలని. 15వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు, ఐదో బహుమతిగా 6,000 రూపాయలని. 16వ తారీఖున 6 పళ్ళ విభాగం మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండో బహుమతి 20,000 రూపాయలు, మూడో బహుమతి 15,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు, ఐదో బహుమతిగా 5,000 రూపాయలని. ఆ యొక్క కార్యక్రమానికి గౌరవ కన్వీనర్ శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారు, గోసాయి హరిప్రసాద్ గారు, గౌరవ జగన్ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. అదే విధంగానే RK KANNA CREATIONS ద్వారా కూడా ఆ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల నిర్వాహక కమిటీ గోపాల్పేట అండి.